జేఎంజే ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు 2024 ఎన్నికలు చివర ప్రచారం ఈ రోజుతోటి ఈ ఎన్నికల యొక్క ప్రచారం ముగుస్తూ ఉంది. చాలా అద్భుతంగా జరిగింది. ప్రజల్లో మంచి స్పందన. ఎటు చూసినా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని ప్రతి ఒక్క వర్గ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై విసిగెత్తి వేసారిపోయాడు. ఈ ఎన్నికల మాత్రం అభివృద్ధికి విధ్వంసానికి మధ్య జరిగే ఎన్నికలు కాబట్టి ప్రజలందరూ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ongole పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గత 40 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ongole నియోజకవర్గ ప్రజలందరికీ వాళ్ళ అన్నగారు మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఈ prakasham జిల్లాలో ఉచితంగా మంచినీళ్లు సరఫరా చేసిన కుటుంబం, చాలామంది దాహార్తి తీసిన కుటుంబం. అలాంటి కుటుంబానికి మీరు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే కొండేపిలో ఎమ్మెల్యేగా బాల వీరాంజనేయ స్వామి గారిని ప్రతి గ్రామంలో సుమారుగా 300 మంది పేర్లు అవలేలుగా పలికే వ్యక్తి, మీ కష్టాలు తెలిసిన వ్యక్తి, మీ నియోజకవర్గంలో అభివృద్ధిని మళ్ళీ పునరావించాలంటే మళ్ళీ మన ఎమ్మెల్యే అభ్యర్థిగా స్వామి గారిని మంచి మెజార్టీతోటి రేపు 13వ తారీఖు 2 ఓట్లు, ఒకటి ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఎమ్మెల్యేగా స్వామి గారికి, 2 సైకిల్ గుర్తుకి మీరు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, ఈ ఎన్నికల్లో ముఖ్యంగా మహిళలు, యువత, బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ ముందుగా వచ్చి, ఎండలు బాగా తీవ్రతగా ఉన్నాయి, మీరు పొద్దున్నే 6 గంటల నుంచి 8:30 10 లోపు మీ ఓటు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎన్ని కష్టాలు వచ్చినా ఈ ఒక్క ఓటుతోటి మీ ఆంధ్ర రాష్ట్రానికి భావితరాల భవిష్యత్తు రూపురేఖలు మార్చాలంటే మీ అమూల్యమైన ఓటు వినియోగించుకోవాలని, గతంలో ఒక్కసారి ఒక్క ఛాన్స్ అని ఒక రాక్షసుడు ఏ విధంగా వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాల సర్వనాశనం చేశాడు. కాబట్టి మళ్ళీ అలాంటి సర్వనాశనం కాకుండా మళ్ళీ మన భావితరాల భవిష్యత్ బాగుండాలంటే మీ అమూల్యమైన ఓటు ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థులు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యేగా బాల వీరాంజనేయ స్వామి గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.